Breaking లో చూస్తున్నాం. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ హోమం నిర్వహిస్తున్నారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో చండీయాగం చేయనున్నారు. మరి కాసేపట్లో హోమంలో కేసీఆర్ దంపతులు కూర్చుంటారు. 4 రోజులుగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఉన్నారు. ఆయనతో పాటు పలువురు మాజీ మంత్రులు ఎర్రవెల్లిలోనే ఉన్నారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ హోమం నిర్వహిస్తున్నారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో చండీయాగం చేయనున్నారు. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, ఇవాళ చండీయాగం నిర్వహిస్తున్నారంటున్నారు. కేసీఆర్ తో పాటు కేటీఆర్ అండ్ అదర్స్ అంతా కూడా అక్కడే ఉన్నారు అని చెప్తూ ఉన్నారు. ఎన్ని రోజులు జరగనుంది యాగం, ఏమిటి సిచ్యువేషన్?
ఎస్ రమణ, కేసీఆర్ ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో చండీ యాగం చేస్తున్నారు. ఉదయం 10:30 ఈ యొక్క చండీ యాగం యోహం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా 4 రోజుల నుంచి కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలోనే ఉంటున్నారు. మాజీ మంత్రులు జగదీశ్వర్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, అదేవిధంగా నిరంజన్ రెడ్డి, అదేవిధంగా పువ్వాడ అజయ్ కుమార్, తలసాని శ్రీనివాస్ యాదవ్, మిగిలిన కొంతమంది ప్రజెంట్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఈ యొక్క యాగంలో పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. చండీ యాగం గతంలోనే కేసీఆర్ చేస్తున్నారని చెప్పేసి కూడా అన్నారు. కానీ ఈ రోజు ఉదయం 10:30 ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ చండీ యాగం చేస్తున్నారు. అయితే వాస్తవంగా ఈ చండీ యాగం 2 రోజుల పాటు చేస్తారని చెప్పేసి కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. సో ఈ యొక్క చండీ యాగానికి మరి కవిత వెళ్తారా లేదా అనేది కూడా కొంత ఆసక్తి. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత వాళ్ళ కుమారుడు పుట్టినరోజు ఉన్నది కాబట్టి సో వెళ్తారని చెప్పేసి కూడా మనకి కేసీఆర్ అత్యంత దగ్గరగా ఉండే సన్నిహితులు కూడా చెప్తున్నారు. చూడాలి మరి, ఎందుకంటే సస్పెన్షన్ తర్వాత మరి కేసీఆర్ ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో, అంటే కవిత సస్పెన్షన్ తర్వాత ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ చండీ యాగం నిర్వహిస్తున్నారు కాబట్టి మరి చండీ యాగానికి కవిత వెళ్తారా లేదా అనేది కూడా మనకి కాసేపట్లో తెలిసే అవకాశం అవుతుంది. ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ఏంటంటే మాత్రం 10:30 ఈ యొక్క చండీ యాగం హోమం ప్రారంభమవుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఇది 2 రోజుల పాటు కూడా ఉండే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే కేటీఆర్ కూడా గత 4 రోజుల నుంచి కూడా అక్కడే ఉంటున్నాడు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో. అయితే అక్కడ నుంచే పార్టీ కార్యక్రమాలన్నీ కూడా కేటీఆర్ అక్కడ నుంచే చూస్తున్నారు. అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ, అదేవిధంగా పార్టీ ఏదైనా పిలుపునిస్తే ముఖ్యంగా యూరియా కొరత పెద్ద ఎత్తున ఉన్నది కాబట్టి సో అలాంటి కార్యక్రమాలు ఏమైనా నిర్వహించాలన్నా కూడా ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం నుంచే కేటీఆర్ ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి 2 రోజులు, ఈ రోజు రేపు 2 రోజుల పాటు కూడా ఒక చండీ యాగం ఉండే అవకాశం ఉన్నట్లు కూడా మనకి కేసీఆర్ అత్యంత దగ్గరగా ఉండే సన్నిహితులు చెప్తున్నారు.
Thank you Saidulu.